హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ కృష్ణ. ఈ రోజు నా జీవితంలోని ఒక గొప్ప క్షణాన్ని మీతో పంచుకోవాలని మీ ముందుకు వచ్చా. నా పెళ్లి జరిగింది, కానీ ఆ పెళ్లి కేవలం వ్యక్తుల మధ్య కాదు, ఒక బంధం, ఒక గౌరవం, ఒక మార్పు మధ్య జరిగింది. స్నేహక్క, ఆమె ఒక transgender, కానీ నాకు నా ఇంటి ఆడపడుచు, మా అక్క. ఆమె వరంగల్ నుండి నా పెళ్లికి వచ్చారు. కేవలం వచ్చిందే కాదు, నా జీవిత భాగస్వామిని, నా భార్యను తన చేతిలో తీసుకుని నా ఇంటి తలుపు తట్టింది. ఈ విజువల్ చూసిన వారంతా ఒక్క క్షణం అలా ఆగిపోయారు. ఎందుకంటే ఇది నమ్మలేని నిజం. ఒక transgender మహిళ ఒక తల్లిలాగా, ఒక పెద్దలా మన హిందూ కల్చర్లో అరుదైన గౌరవంతో పెళ్లి కూతురిని నా ఇంట్లోకి ఆహ్వానించింది. ఇది కేవలం ప్రేమ కాదు, ఇది అంగీకారం. ఇది మార్పుకి ఒక రూపం. సమాజంలో transgender అనే మాట వింటే తల తిప్పుతుంది, కానీ నేను గర్వంగా చెప్తున్నా, నా జీవితంలో నన్ను ముందుకు నడిపించిన వాళ్ళలో ఒక్కరైన స్నేహక్క ఆమె చేసిన ఒక్క అడుగు ఈ సమాజానికి మార్గం చూసే దీపంలా మారాలి. పెళ్లిలో పూలు ఎంత అందంగా ఉంటాయో అక్క ప్రేమతో పట్టిన చేతుల మీద గౌరవం కూడా అంతే అందంగా ఉంటుంది. ఆమె ఒక సహనానికి, ప్రేమకి, బలానికి ప్రతిరూపం కాబట్టే ఈరోజు నా జీవితంలో అమ్మలా, ఒక అక్కలా నిలిచారు. ఇవాళ నా జీవితాన్ని మార్చిన వాళ్ళలో ఒకరైన స్నేహకు మనసారా నమస్కరించి ఆమె ఇచ్చిన ప్రేమకు మాట లేవు. కానీ ఆ ప్రేమను గౌరవించే ప్రయత్నం నా జీవితాంతం ఉంటుంది. ఇప్పటివరకు నా మాటల్లోనే విన్నారు. నా పెళ్లిలో స్నేహక్క చేసిన సందడి మీ కళ్ళతో మీరే చూడండి. Thank you so much.
Hi, hello, నమస్తే. నేను మీ స్నేహ. నేను మీ స్నేహ అంటే ఎవరు కొత్త వ్యక్తులు అనుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను శారీలో ఎలా ఉన్నానో నిజంగా అంటే హాఫ్ శారీలో ఎలా ఉన్నానో మీరు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
Half sari.
వీడు చేయబట్టి ఈ లంగా కట్టుకున్నాను నేను. అది మా రాజమండ్రిలో మా కిట్టయ్య పెళ్లిలో కట్టుకున్నాను. సో నాకు అసలు అంటే వద్దు వద్దంటే వెంటబడి నా వెంబడి పడి ఇప్పుడు కట్టించింది ఇప్పుడు ఇది. సో ఎలా ఉందా నిజంగా నాకైతే కొంచెం ఏదో కొత్తగా ఏషం కట్టినట్టు.
It was nice mom, చాలా బాగుంది.
ఎలా ఉందిరా?
And hair style is also good.
పూల స్టైల్ బాగుంది, పూల డిజైన్ బాగుంది.
బాగుంది.
సో నన్ను ఇలా రెడీ చేసింది మాత్రం ఫస్ట్ శారీ అంటే హెల్ప్ చేయడంలో వంశీ, తర్వాత వచ్చేసి సాయి, వీళ్ళిద్దరు హెల్ప్ చేసిండ్రు మా తమ్ముళ్ళు ఇద్దరు Half శారీకి.
Not sari, half sari.
అండ్ నన్ను రెడీ చేయడంలో మాత్రం మా లక్ష్మి నన్ను చాలా బాగా రెడీ, తను రిస్క్తో ఉండి రా పాపం తనకి హెల్త్ బాగాలేదని నన్ను రెడీ చేసింది. సో మొత్తానికి ఎట్టకేలక మా తమ్ముని పెళ్లి స్టార్ట్ అవ్వబోతుంది. అది అర్ధరాత్రి 2:30కు. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది ఆల్రెడీ.
తమ్ముడు పెళ్ళా నా పెళ్ళా?
తమ్ముడి పెళ్ళి, నీ పెళ్ళి ఎందుకురా, నీ పెళ్ళి ఎందుకురా?
ఎంత పెద్ద మాట అన్నాడు సరాడు.
చూసారు వాడు అసలు వీడు పెళ్లి కొడుకులకు రెడీ అయింది వీడు. అసలు తమ్ముడి పెళ్ళికి ఇలా రెడీ అవుతారా చెప్పండి? మా తమ్ముడి మామ పెళ్ళికి
మా మేనమామ పెళ్ళి
చాలుగా అంతే. సరే కానీ అయితే ఇప్పుడు అందరు అక్కడికి వచ్చేసారు. సో భోజనాలు అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. చాలా మంది తినేసి వెళ్ళిపోయారు. నాతో ఫొటోస్ కోసం నా కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు కింద. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెద్దరు అక్కడికి వెళ్ళిపోదాం రండి, ఓకేనా? నువ్వేం చెప్తావా?
చెప్దాం అనుకుంటున్నా.
చెప్పు చెప్పు చెప్పు.
అండ్ మేము ఇట్లా కొత్త వేషం కట్టామండి. సో మీరు చూసి హట్ అవ్వకండి, ఫీల్ అవ్వకండి,
డించక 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 డించ.
ట్రోల్స్ చేయకండి. కామెంట్ బాక్స్లో మీరు ఎట్లా కామెంట్ పెడతారో మేము చూస్తాం కాబట్టి పాజిటివ్ కామెంట్స్ పెట్టండి. అండ్ అవుట్ఫిట్ ఎట్లా ఉందో చెప్పండి. అండ్ ఈ సూట్ వేసుకోవడానికి కూడా హాఫ్ సారీకి కారణం నేనవుతే సూట్కి కారణం అమ్మ. సో రాజమండ్రిలో పెళ్ళికి వచ్చాం కాబట్టి రాజమండ్రిలో నేను డిసైడ్ అయ్యా ఒకటి చేసుకుంటే రాజమండ్రి ఆర్ ఆంధ్ర అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నా.
ఒప్పుకుంటారు.
సో
రాసుకోండి రాసుకోండి
సాంబు రాసుకోరా.
రాసుకో సాంబా సాంబా, ఈ లెక్క రాసుకో ఒకసారి పేపర్లో.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎవరైనా అమ్మాయిలు ఉంటే.
సో ఇక్కడ ఉన్న పద్ధతులు ఇవన్నీ చూసి ఇక్కడ ఉన్న అమ్మాయి అయితే నేను బాగా సెలెక్ట్ చేసుకుంటా మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు.
ఎస్,
సో మా అబ్బాయి కోసం మంచి వధువు కోసం ఎదురు చూస్తున్నాము. 2 సంవత్సరాలు టైం ఉంది కాబట్టి 2 yearsలో ఎవరైనా అమ్మాయి కనుక మా అబ్బాయికి నచ్చితే అది.
2 years టైం ఇచ్చారు ఇంట్లో, 2 years ఇక్కడ 2 years gap ఇచ్చి
so మొత్తం కలిపి 2 సంవత్సరాలే, 4 వేసుకున్నావు.
అంతే.
మొత్తం కలిపి 2 సంవత్సరాలు టైం ఉంది మా తమ్ముడికి. అంటే మా తమ్ముడి పెళ్ళి అయితే అయిపోతుంది.
వంశీ
మా వంశీ నా కొడుకు పెళ్లి కోసం ఇంకా 2 years time ఉంది కాబట్టి ఆ 2 సంవత్సరాలు ఫ్రీడమ్ ఇచ్చాము. అమ్మాయి వెతుకునే సమయాన్ని కూడా ఇచ్చాము వాడికి. సో వాడికే వదిలేసాము. నా కొడుకు కోసం వచ్చే రాకుమారి ఎక్కడ ఉందో నా రాజకుమారుడు అయితే నా కొడుకు
ఎన్నెన్నో.
రాజకుమారుడు అయితే రెడీగా ఉన్నాడు. రాకుమారి ఎక్కడుందో వెతుకులాడాలి. సో 2 సంవత్సరాల టైం ఉంది. సో మొత్తానికైతే మా అవుట్ఫిట్ అంటే ఇదండి. మా తమ్ముడి పెళ్లి కోసం వెళ్ళాలి, లేట్ అయిపోయింది చాలా ఇప్పటికే.
అండ్ మాతో మా అన్నయ్య కూడా వచ్చాడు.
నాకు చాలా వెయిట్ చేస్తున్నారు.
సో అన్నయ్య you go there. వచ్చాడండి కామెడియన్ స్టార్.
సో వీని పెళ్లి కూడా ఉంది. వీని పేరు సాయి అండి, స్మైలింగ్ స్టార్ మన ఛానల్కి. సో వీడి పెళ్లి కూడా ఉంది నెక్స్ట్ 1 year.
నెక్స్ట్ ఇయరే
Next అమ్మాయి రెడీగా ఉంది. వీనికి అమ్మాయి కోసం వెతకాల పని ఏం లేదు, అమ్మాయి రెడీగా ఉంది.
వెతకాల్సిన అవసరం లేదు.
సో కాకపోతే 1 year time ఇచ్చారు. 1 yearలో వీడి పెళ్లి కూడా ఉంది. సో ఆల్ the best నీకు కూడా. సో ఎలా ఉంది ఆఫ్ సారీ?
Point of view అన్నయ్య మేకప్ వేసాడు ఈరోజు, నేనే వేసా.
నా శారీ ఎట్లా చెప్పచ్చు?
బాగుంది, చిన్నపిల్లలు చెప్తుంది.
బాగుంది
శారీ కాదండి, హాఫ్
సారీ,
హాఫ్ శారీ.
శారీ.
అయ్యో
చిన్నపిల్లల డాన్స్ చేస్తుందండి.
ఏంటండి?
చిన్నపిల్ల అండి.
ఓకే,
రాజమండ్రిలో మీ స్నేహ.
thank you sir. కిందకి వెళ్ళిపోదాం పదండి.
చెప్పండి అక్క.
సో మనం బ్రైడ్ తో పాటు గ్రూమ్ కూడా ఇక్కడే ఉన్నారు.
ఇప్పుడు
అమ్మో వెళ్ళి డౌట్లు అడుగుతున్నావు.
పెళ్లి గురించి నీ అభిప్రాయం చెప్పు కిట్టయ్య.
చెప్పండి.
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ స్నేహ అలాగే మా అల్లుడు వంశీ వచ్చినందుకు.
వరే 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 వరే
నాకు ఫోన్లో చెప్పిన ముచ్చట చెప్పు.
మా గవి చెప్పకు, నువ్వు ఫోన్లో చెప్పిన విషయాలు చెప్పు.
ఏం చెప్పినాక ఫోన్లో? నేను ఫోన్లో ఏం చెప్పినాక?
ఏం చెప్పావు, నీకు గుర్తులేదా?
అమ్మో నాకేం గుర్తులేదు.
అరవింద రావడం నా అదృష్టం అంట.
అమ్మో నేను ఏం చెప్పలేదు.
నిజం చెప్పు.
నేను చెప్పలేదు
నేను అబద్ధం ఆడతానా?
అంటే మాకేం చెప్పాడు తెలుసా ఫోన్లో, అరవింద్ రావడం నా అదృష్టము, ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం నాకు అమ్మాయి
ఒక నిమిషం ఆగు, నా వీడియో తీస్తున్నాను.
పుణ్యం చెల్లి, పుణ్యం చూసుకో, పుణ్యం మొత్తం.
దొరకడం అని చెప్పేసి అంటున్నాడు. సో ఇప్పుడు మా అరవింద్ చెప్పాలి నీకు కిట్టి
అమ్మ బాబోయ్,
చెప్పండి అత్తయ్య, చెప్పండి అత్తయ్య. యాక్టివ్ ఉండాలి అత్తయ్య, యూట్యూబ్ లో లాగుతాం నిన్ను.
చెప్పాలి.
నేను
కుకింగ్ వ్లాగ్
మామూలు కాదు.
రాజమండ్రికి వచ్చేస్తున్నా నేను.
చేయాలి నువ్వు కూడా,
చెప్పు
రాజమండ్రి మందే
కుకింగ్ వ్లాగ్స్ చేయాలి నువ్వు.
కుకింగ్ బ్లాగ్స్ చెప్పు చెప్పు.
చెప్పు చెప్పత్తయ్య.
స్నేహ స్నేహ పిన్ని వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి
అది అమ్మో ఇప్పుడే
వద్దు.
చెప్పాలి, సిగ్గుపడకూడదు నువ్వు.
లేదు, ఆన్సర్ ఇప్పుడే ప్రిపేర్ చేసి చెప్తున్నాడు.
చెప్పు చెప్పు చెప్పాలి చెప్పు.
చెప్పత్తయ్య, అత్తయ్య నేను మాట ఇచ్చా అత్తయ్యతో మాట్లాడేస్తానే.
ఏమని? నీకు నేను అంత కొట్టిస్తాను.
నీకు నేను కొట్టించేస్తాను.
అత్తయ్య నేను మాట ఇచ్చా,
చెప్పు నాకు చెప్పు నాకు చెప్పు నాకు చెప్పు
ఏమని
ఇంక నేను ఓడిపోతా.
నాకు చెప్పు.
చెప్పు చెప్పు, ఏదని చెప్పు, ఏదో ఒకటైనా.
హ్యాపీగా ఉందని చెప్పు.
చాలా హ్యాపీగా,
సరే నేను అడుగుతా, మా మామయ్యని పెళ్లి చేసుకుంటున్నావు కదా, నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు చెప్పు.
బాగా హ్యాపీగా ఉంది. చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉందా? ఇంకా ఇంకా ఇంకా
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను చెప్పు.
సరే, మా మామయ్య మీద నమ్మకం ఉందా నీకు?
ఇంత మంచి
ఆగు, మా మామయ్య మీద నమ్మకం ఉందా నీకు?
బాగా నమ్మకం ఉందా?
చాలా చాలా నమ్మకం ఉందంట.
చాలా.
మా అరవిందకు మా కిట్టేకు అరవింద్ దొరకడం అదృష్టం.
అంతే అంతే.
అంతే కదా, అంతే కదా.
ఒప్పుకోవాలి ఈ విషయంలో నువ్వు.
అదృష్టం ఏమీ లేదు.
ఈ విషయం లేదు, ఈ విషయంలో నువ్వు ఒప్పుకోవాల్సింది.
Happy happy
And hearty congratulations to you both.
Thank you.
Happy married life.
and మీరిద్దరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలో మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
హ్యాపీగా ఉండాలి.
చాలా
అండ్ 1 year లోపు మళ్ళీ ఇదే ఫంక్షన్ లో పాపను పాపను పట్టుకు ఎగరాలి ఇక్కడ.
అంతే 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 అంతే. Okay, thank you, thank you so much for inviting us.
రా వీడియోనే కదా.
తినరు
సో ఇప్పుడే మన మధ్యలోకి
ఎక్కడి నుంచి? సిరిపూర్ కాగజ్ నగర్ నుంచి మ్యారేజ్ కోసం స్పెషల్ గా వచ్చిన మన smiling star Sai Deep Sai Deep are.
మహారాష్ట్ర Sai Saideep Saideep
Fans బాగానే ఉన్నారు.
కేకులు బాగానే ఇస్తున్నారు.
లేదు, ఫ్యాన్స్ బాగానే ఉన్నారు.
అట్లుంటుంది
చెప్పు. లేదు, యాజ్ ఏ టీమ్ మెంబర్ గా నువ్వు మామయ్యని అత్తని ఏమైనా క్వశ్చన్ అడగాలనుకుంటే అడుగు.
తొందరగా, టైం లేదు, వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు.
యాజ్ సూన్.
క్వశ్చన్ క్వశ్చన్ ఏం లేదు, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు అస్సలే లేవు. ఏదైనా.
మా తమ్ముడి రిసెప్షన్లో మేమంతా చేసిన హంగామా చూడండి, నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేమందరం కలిసి. కానీ ఈ ఐడియా మాత్రం నాది కాదండి, మా తమ్ముడు భువనేష్ది, ఆ తర్వాత వంశీది, కృష్ణ వాళ్ళంతా, మా తమ్ముడు కృష్ణ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, సో వాళ్ళందరూ కలిసి డిఫరెంట్గా ఇదంతా అరేంజ్ చేశారు నిజంగా వాళ్ళు. నేను కొన్ని వీడియోస్లలో చూడడం కానీ ఇలా ఇక్కడ గ్యారెంటీగా ఇవ్వడం ఇదే ఫస్ట్ టైము. మా వంశీ గారు బ్రష్ ఇస్తాను చూడండి, బట్టలు దోమల మామ నువ్వు రేపటి నుండి అని చెప్పేసి అనేసి వంశీని కృష్ణ బాగా ఆట పట్టించేసుకున్నారండి వాళ్ళిద్దరూ. ఎందుకంటే నిజంగా చెప్తున్నాను, మామ అల్లరి ఎలా ఉండారో సేమ్ అదే విధంగా అల్లరి చేయడం అవన్నీ కూడా హడావిడి మాత్రం బాగా చేశారు. చూడండి మా తమ్ముడి ఫ్రెండ్స్ ఒక్కొక్కరు ఏమేమి ఐటెం తీసుకొస్తారో వీడియో అంతా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. సో చాలా చాలా బాగా జరిగింది. అంటే ఇక్కడ రాజమండ్రిలో పెళ్ళి అనేది రాత్రి ఇప్పుడు చేస్తారంట ఇక్కడ. చాలా వరకే మ్యాక్సిమం 99% రాత్రి వరకే చేస్తారంట. సో దాని ప్రకారంగానే ఫస్ట్ రిసెప్షన్ అయిపోయిన తర్వాత, భోజనాలు అయిపోయిన తర్వాత రాత్రి 2:16 తెల్లవారుజామున 2:16 ముహూర్తం వచ్చింది మా తమ్ముడికి. సేమ్ అదే టైంకి పెళ్లి చేయడం జరిగింది. సో మా తమ్ముడి రిసెప్షన్లో మేమందరం ఎంత హడావిడి చేసామో చూడండి. సో ఈ ఫన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మా తమ్ముడి ఫ్రెండ్స్ అందరు కలిసి ఏం చేస్తారంటే కేక్ కటింగ్ చేయించారు. అది కూడా వాళ్ళే చేయించారు, భువనేష్, వంశీ వాళ్ళంతా కలిసి కూడా. సో వాళ్ళంతా కేక్ కటింగ్ అంతా కూడా చేయించేశారు. సో అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేము అందరం కలిసి అక్కడ నుంచి ఈ హడావిడి అంతా అయిపోయిన తర్వాత మేము అక్కడ నుంచి భోజనానికి బయలుదేరాము. మీ అందరికీ చెప్పాం కదా భోజనాలలో ఇన్ని రకాల వంటలు అది ఇది అని చెప్పేసి అనేసి. నిజంగా అరిటాకులో భోజనం అండి. అరిటాకులో భోజనము ఐటమ్స్ అన్నీ కూడా చూస్తుంటే నోరు ఊరించేసింది నిజంగా అండి. అవన్నీ నేను తినేయడానికి పొద్దునుంచి ఫాస్టింగ్లో ఉన్నా, మొత్తం పొట్టాలు ఉబ్బేసింది నాకు నిజంగా. మా తమ్ముడి పెళ్ళిలో వంటలు మాత్రం ఒక డిఫరెంట్, ఎంతైనా గోదావరి సైడ్ ఒక డిఫరెంట్ ఉంటుందట అండి. అన్నట్టు ప్రకారంగా అంతా జరిగింది. నిజంగా చాలా చాలా బాగా జరిగింది. అంగరంగ వైభవంగా మా తమ్ముడి పెళ్లి జరిగింది. నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఆంధ్రాలో నేను వెళ్ళడం మొదటి పెళ్ళి, నేను తరతరాలు గుర్తుండిపోయే విధంగా మా తమ్ముడి పెళ్లి చేశాను. నిజంగా మేమంతా కలిసి లాస్ట్లో భోజనం కూడా చేయడం జరిగింది. చూసారు అరిటాకులో భోజనం చూడండి ఒకసారి. అన్ని రకాలు పెట్టుకుని మేము అందరం కలిసి భోజనం చేయడం జరిగింది. నేను, మా చైతన్య, వంశీ, సాయి అందరం కలిసి. రాజేష్ తమ్ముడు దీంట్లోనే ఉన్నాడు. సో చూడండి. సో ఇదండి వీడియో. భోజనాలు అయిపోయిన తర్వాత మా తమ్ముడి పెళ్ళి తెల్లవారుజామున ముహూర్తం అన్నట్టు. సో మా తమ్ముడిని పెళ్లి కొడుకుని చేసి పెళ్లి పీటల మీద తీసుకురావడం జరిగింది. చూసారుగా మేమంతా అక్క చెల్లెలు ఉన్నట్టు. సో మా తమ్ముని తీసుకొచ్చి స్టేజ్ మీద పెళ్లి మండపం మీద తమ్ముడిని కూర్చోబెట్టడం జరిగింది. సో ఇక్కడ ఆంధ్ర సైడ్ ఎట్లా అంటే ప్రతి ఒక్క పెళ్లి కూడా మ్యాక్సిమం మధ్యరాత్రి పూట అంటే తెల్లవారుజామునే పెళ్లి ముహూర్తాలు ఉంటాయి. అదే టైంకి జీలకర్ర బెల్లం పెట్టిస్తారంట. సో ఇక్కడ పద్ధతులంతా కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా పద్ధతిగా కూడా ఉన్నాయండి. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించేసి అదే టైంకి 2:16 జీలకర్ర బెల్లం పెట్టించడము ఇదంతా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న పద్ధతులు కానీ అవన్నీ విధి విధానాలు కూడా చాలా చాలా బాగున్నాయండి. ఆ భోజనాలు కానీ, ఆ పద్ధతులు కానీ, ఆ మర్యాదలు కానీ అవన్నీ కూడా అందరినీ చాలా చాలా బాగా రిసీవింగ్ చేసుకున్నది అంతా కూడా ఆంధ్ర వాళ్ళ మర్యాద గొప్పది అంటారు కదండి. అంత నిజంగా చాలా చాలా బాగుందండి. సో మా తమ్ముడి పెళ్లి మాత్రం ఘనంగా సుముహూర్తానికి జరగడానికి పెళ్లి చేయడం జరిగింది. సో ఇది జీలకర్ర బెల్లం పెట్టే వీడియో అండి. సో తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. మా తమ్ముడిని, మా అరవిందని మీరందరూ కూడా దీవించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా ఈ పెళ్ళికి వెళ్ళడం నిజంగా నా అదృష్టం నిజంగా. ఎందుకంటే ఇంత ఘనంగా పెళ్లి వేడుకకి నేను వెళ్ళడము, ఇవన్నీ నేను కూడా ముందు చూసుకోవడం నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మొత్తానికి మా అరవింద మధ్యలో మా తమ్ముడు తాళి కట్టేశాడు. సో మా తమ్ముడు ఒక ఇంటివాడు అయిపోయాడు. సో మొత్తానికి ఇప్పుడు మా తమ్ముడి పెళ్లి వీడియో దీంతో అయిపోతుందండి. సో అందరూ కూడా మా తమ్ముడిని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను దీవించాలని చెప్పేసి అని. తమ్ముడు హ్యాపీ మ్యారేజ్ లైఫ్ లానా నువ్వు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని ఈ స్నేహక్క కోరుకుంటుంది. అదేవిధంగా మన it's me Sneha subscribers and followers ప్రతి ఒక్కరు కూడా మా తమ్ముడు దీవించాలని కోరుకుంటున్నాను. Thank you so much. నేను మీ స్నేహ. చూడండి, చూడ చూడ చక్కని జంట ఎంత ముద్దుగా ఉంది చూడండి జంట అంతా కూడా. So thank you so much అండి.